Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత aksharamala కవితా సంకలనం నుంచి చెట్టు నాటుచున్న బాపు గారి చిత్రాన్ని అనుకరించి గీసిన ఓ భామ చిత్రానికి ప్రస్తుత స్థితిగతులను ఊహించి వారు వ్రాసుకున్న మరో aksharamala. లలిత లావణ్య కుసుమ కోమలవదన తామరతూడు చేతుల నన్ను పుడమి తల్లి ఒడి చేర్చుతుంటివి. ఎంతటి దయనీకు ముద్దమందారమా! నీ వీటి ఆలంబనాన నే పెద్దనై ఫలపుష్పాదులిచ్చి రుణము తీర్చుకుందు. చెట్టు ప్రతిష్టతను పెంచుతూ పువ్వులా బ్రతుకుదామనుకుంటాను. అయినా భయం, ఎవడు ఎప్పుడు తుంచుకుపోతాడోనని. ఎదిగి నీ ఇంటికే శోభ కూర్చెదనో లేక కర్కసుల చెరబడి తల నరకబడుదునో. విరుచుంటి మా వృక్షజాల వేదన, పక్క తెలుగింటి పాలకుల మదమెక్కిన పిచ్చి చేష్టలు. ఏలిక ప్రాణభయాన ఏ చెట్టుచాటు నుండే వేటగాడు విల్లు సంధించునోయన నరుకుతుండే మా తలలు వందలు వేలుగా. మా ఇంట గూడు కట్టుకున్న పక్షులు చిరుచిరు ప్రాణులు వలసపోవా తిరిగి రారైతిరి. బిడ్డలు ఏమైతిరో ఏమో. కిలకిలలతో సంక్రాంతి తలపించు ఆనంద జీవనాన మా తలలు తెగనరుకు కసాయిల పాలనాన్న మా మూగజీవుల బ్రతుకులు మోడులై నీడనైనా ఇచ్చి సేద తీర్చుదమన్న కోర్కే ఎండమావిగా మిగిలిపోయే. కురులు పురివిచ్చి నీడనిచ్చిన తరువుల తలలు మోడులైన వేళ ప్రకృతి శాపమిచ్చినదట. నరజాతికి చచ్చిన నాడు పెట్టిన పెట్టి పూడ్చుటకైనా శవమైన కట్టెను కాల్చ చిన్న కట్టెయినా దొరకక రుండుగాక అనుభవింతురని. ఓ వనరాణి, కృపన్మా బ్రతుకులనొక కంట కనిపెట్టి ప్రకృతికి పావడవేయ దీవెనలందుకొనవమ్మా. మా నీడన పిల్లలు పాపలు బతుకమ్మల పండుగ పాటల ఆటల వీరుల విందెప్పుడో, మా కొమ్మల వ్రేలాడు ఊయల నోగు బిడ్డల ఆనందకేళీ విలాసాలెప్పుడో. ఎదురుచూచెదము చంద్రుడి కొరకు చకోర పక్షిలా వచ్చు క్రోధినామ వత్సరానికైనా. చెట్టు నాటుతున్న వనరాణిలా ముద్దమందారంలా ఉన్న ఓ భామను చెట్టు తల్లి తన ఆవేదనలో కూడా దీవెనలిచ్చు విధానం aksharamala ద్వారా విన్నాం కదా. మరో aksharamala తో వచ్చే వారం ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తెలియచేయండి.